హాయ్, అందరికీ నమస్తే. నా పేరు విష్ణుకుమార్, నేను సీనియర్ journalist ని. Welcome to Telugu journalist channel. నేను ఒక షాకింగ్ news ని ఈ వీడియోలో చెప్పబోతున్నాను. జూలై ఐదు అండ్ ఆరు అంటే శనివారం అండ్ ఆదివారం, ఈ రెండు రోజులలో జపాన్ అండ్ ఫిలిప్పీన్స్ మధ్య ఒక mega tsunami అనేది రాబోతుందట. వచ్చి విలయం సృష్టించబోతుంది, భారీ విలయాన్ని సృష్టించబోతుంది. అంటే ఈ జోస్యం నేను చెప్పట్లేదండి, జపాన్ బాబా వాంగాగా పిలిచేటువంటి ryo tatsuki అనే ఆమె చెప్తుంది. ఈమె the future ఐసా అనే ఒక పుస్తకం రాసింది. ఆ పుస్తకంలో ఈ ప్రిడిక్షన్ని ఇరవై ఏళ్ల క్రితమే ఊహించి చెప్పిందట. దాంతో ఇప్పుడు ఆమె చేసినటువంటి ఆ సంచలన హెచ్చరికతోటి ఇప్పుడు ప్రతి చోట కూడా ఇంటర్నెట్లో జూలై ఫైవ్ డిజాస్టర్ అనే పేరు మీద పెద్ద మారుమవుతుంది, దానికి ట్రెండ్ అవుతుంది. టోక్యో, ఫిలిప్పీన్స్లో జనం అయితే వణికిపోతున్నారు, అది నిజమవుతుందా ఏంటి అని చెప్పేసి. ఇంతకుముందు ఆమె చెప్పినవి కూడా నిజమవుతుంది అయినాయి అట. అవన్నీ నేను చెప్తాను ఈ వీడియోలో. వాళ్ళు విమాన ప్రయాణాలు, రైలు ప్రయాణాలు అన్నీ రద్దు చేసుకుంటున్నారు, అటు టోక్యో కానీ ఫిలిప్పీన్స్లో కానీ. ఈ జోస్యం నిజమవుతుందా లేదా, అసలు ryo tatsuki అనే ఆమె ఎవరు ఏంటి అన్నది నేను ఈ వీడియోలో చెప్తాను. ఎవరైనా సరే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి Telugu Journalist ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే కంపల్సరీగా ఒక లైక్ బటన్ కొట్టి మీ కామెంట్ అయితే తెలియజేయండి. మీరు ఎక్కువ మంది లైక్ చేయడం వల్ల యూట్యూబ్ వాళ్ళు వేరే వాళ్ళకి సిఫార్సు చేయడానికి అవకాశం ఉంటుంది. ఇక ryo tatsuki, ఈమె జపాన్కి చెందినటువంటి మాంగా ఆర్టిస్టు ప్లస్ జోస్యం చెప్పే వ్యక్తి, అంటే మన దగ్గర జ్యోతిష్యుడు అనుకో జ్యోతిష్యురాలు అనుకోండి. ఈమె the future ఐసా అనే పుస్తకాన్ని రాసింది. ఈ పుస్తకంలో భవిష్యత్తులో జరిగే సంఘటనలన్నీ కూడా ఊహించి రాసింది ఆమె. ఈమె గతంలో చెప్పిన జ్యోతిష్యాలలో కొన్ని నిజమైనట. కాబట్టి అంటే ఉదాహరణకి మనకి రెండు వేల పదకొండులో జపాన్లో వచ్చినటువంటి భూకంపం, tsunami కానీ, తర్వాత బ్రిటన్ యువరాణి డయానా మరణం కానీ, అలాగే కరోనా వైరస్ మహమ్మారి కానీ ఈమె ముందే ఊహించి చెప్పిందట. అందుకే ఈమెని బాబా వంగా, జపాన్ బాబా వాంగాగా పిలుస్తారు. వాంగా అంటే ఇంతకుముందు బల్గేరియాకు చెందినట్టు ఆమె ఒక ప్రసిద్ధ జ్యోతిష్యురాలు ఉంది కదా, ఆమె పేరు వచ్చేటట్టుగా జపాన్ బాబా వంగా అని అని చెప్తారట. ఆమె జ్యోతిష్యాలు కూడా చాలా వరకు నిజమైంది. ఇక జూలై ఐదు జూలై ఐదు నాడు tsunami జ్యోతిష్యం సంగతి ఏంటి అంటే, ఈ తత్సుకి అనే ఆమె తన పుస్తకంలో ఇరవై ఏళ్ల క్రితమే ఈ tsunami గురించి ఆమె హెచ్చరికలు అనేది జారీ చేసినట్టు. ఆమె చెప్పిన ప్రకారం జపాన్ అండ్ ఫిలిప్పీన్స్ మధ్య సముద్ర గర్భం ఒక్కసారిగా బద్దలయ్యి ఆకాశ హర్మాలు కూడా తాకేట్టుగా ఆ సముద్ర అలలు అలలు ఎగిసి పడతాయట, అంత పైగా ఎగిరి పడతాయి ఎగిరి ఎగిసి పడతాయట. ఈ tsunami వల్ల లక్షల మంది ప్రాణాలు ప్రమాదంలో పడతాయి అని చెప్పేసి ఆమె జోస్యం చెప్పింది. ఈ జోస్యం విన్న భయంలో జనం జనమంతా కూడా ఊపిరి బిగబట్టి జూలై ఐదున ఏం జరగబోతుందని చెప్పేసి వాళ్ళందరూ కూడా చూస్తున్నారు. ఇంటర్నెట్లో ఈ విషయం మీద జోరుగా చర్చలు అయితే సాగుతున్నాయి. సోషల్ మీడియాలో hash tag July five disaster, తర్వాత mega tsunami, ఈ రెండు పేరు మీద హ్యాష్ ట్యాగ్లు అయితే బాగా ట్రెండ్ అవుతున్నాయి. జనం ఎలా స్పందిస్తున్నారు అంటే, ఈ జోస్యం వల్ల జపాన్లో టోక్యో, ఒసాకో, ఫిలిప్పీన్స్లోని మనీలా లాంటి ప్రాంతాల్లో అయితే జనం అయితే ఆందోళన పడుతున్నారు.
తర్వాత చాలామంది తమ విమాన టికెట్లు, రైలు టికెట్లు రద్దు చేసుకున్నారు. కొంతమంది సురక్షిత ప్రాంతాలకు వెళ్లేందుకు ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. జపాన్ వాతావరణ శాఖ కానీ ఇతర అధికారులు కానీ అసలు ఈ జోస్యం మీద ఎలాంటి అధికారిక ప్రకటన అయితే చేయలేదు. కానీ జనం మాత్రం ఆందోళన అయితే చెందుతున్నారు. సైంటిఫిక్గా ఆలోచిద్దాం ఒకసారి అసలు ఇది ఏంటి అనేది. అంటే శాస్త్రవేత్తలు ఎప్పుడూ కూడా ఇలాంటి జోస్యాలు నమ్మమని చెప్పి వాళ్ళైతే చెప్పరు, వాటి మీద నమ్మకం లేదనే చెప్తారు. అయితే జపాన్ భూకంప శాస్త్రవేత్తలు కానీ tsunami హెచ్చరికల కోసము హై ఎండ్ టెక్నాలజీని వాడతారు. ఎప్పుడు జపాన్లో tsunami వస్తూనే ఉంటుంది, అందుకనే వాళ్ళు ఎప్పుడు హై ఎండ్ టెక్నాలజీ, భూకంపాలు కానీ tsunami కానీ వస్తుంటుంది కాబట్టి వాళ్ళు హై ఎండ్ టెక్నాలజీని వాడుతున్నారు. వాళ్ళ ప్రకారము పసిఫిక్ రింగ్ ఆఫ్ ఫైర్లో ఉన్న జపాన్, ఫిలిప్పీన్స్ లాంటి దేశాలకు భూకంపాలు, ఈ సునామీలు అనేవి సర్వసాధారణము, ఎల్లప్పుడూ ఉండే అవకాశం ఉంది. కానీ ఖచ్చితంగా ఈ తేదీకే వస్తాయి, ఈ డేట్కే వస్తాయి, ఈ టైంకే వస్తాయి అని చెప్పేసి ఎప్పుడు కూడా ఊహించి చెప్పడం అనేది చాలా కష్టం అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. అయితే అయినా ఈ జోస్యం మాత్రం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. వైరల్ అవుతుందో జనంలో కూడా భయం అనేది పెరిగిపోతుంది. ఇక గత సునామీల గురించి ఒకసారి చూస్తే మనకి జపాన్లో రెండు వేల పదకొండులో వచ్చినటువంటి తోహోకు భూకంపము, తర్వాత tsunami గురించి మనకు తెలుసు. ఈ సునామీలో దాదాపు పదిహేను వేల మంది దాకా మరణించారు. ఆ తర్వాత ఫుకుషిమా అణు విద్యుత్ కేంద్రంలో వచ్చినటువంటి పెను విపత్తు భూకంపం తర్వాత ఈ సంఘటన కూడా సమా అప్పుడు కూడా ఇది జరిగింది. ఈ సంఘటన తర్వాత జపాన్ tsunami హెచ్చరికల వ్యవస్థని చాలా బలోపేతం అనేది చేసింది. ఇక అటు ఫిలిప్పీన్స్ కూడా tsunami హెచ్చరికల కోసం గట్టి వ్యవస్థని ఏర్పాటు చేసుకుంది. సరే, జపాను ఫిలిప్ వాళ్ళైతే రావట్లేదని శాస్త్రవేత్తలు అయితే వస్తుందని అయితే ప్రిడిక్షన్స్ అయితే వాళ్ళైతే చేయట్లేదు, అసలు దాని గురించి సమాచారమే లేదు వాళ్ళకి. ఇక సరే, జపాన్ ఫిలిప్పీన్స్లో అయితే జాగ్రత్తలు తీసుకుంటారు. మనం భారత సంగతి ఏంటని ప్రతి వాళ్ళు అడుగుతారు. అంటే నేను భయపెట్టడానికి అసలు ఈ వీడియో చేయట్లేదండి. చాలామంది ఏం రాస్తారంటే సోషల్ మీడియాలో బాగా భయపడుతున్నారు అది అని అంటారు. అంటే రెండు విధాలుగా చెప్పాను, నేను సైంటిఫిక్గా చెప్పాను, ఆమె జోస్యం చెప్పాను, అసలు మన భారతదేశానికి ఎఫెక్ట్ ఉందా లేదా అనేది కూడా నేను వీడియోలో చెప్తున్నాను. ఈ ryotatsuki జోస్యం ప్రకారము జూలై ఐదు రెండు వేల ఇరవై ఐదు నాడు జపాన్ ఫిలిప్పీన్స్ మధ్య సంభవించే mega tsunami భారతీయ తీర ప్రాంతాల మీద ప్రత్యక్ష ప్రభావం అనేది ఎట్టి పరిస్థితుల్లో ఉండదని అంటున్నారు. ఎందుకంటే ఈ tsunami పసిఫిక్ మహాసముద్రంలోని జపాన్ ఫిలిప్పీన్స్ ప్రాంతాలకు మాత్రం సంబంధించినది. అయితే రెండు వేల నాలుగులో భారత మహాసముద్ర tsunami అనుభవం దృష్ట్యా కొన్ని తీర ప్రాంతాలు జాగ్రత్తగా ఉండొచ్చు. ఒకవేళ ప్రిడిక్షనే కనుక నిజమైతే అటు ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, ఒరిస్సా, అండమాన్ నికోబార్ ఇవి ఎప్పుడూ కూడా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది అని చెప్పేసి అని అంటున్నారు. సముద్ర తీరంలోని ప్రజలు భూకంపంలో ఉన్నటువంటి చూసుకొని ఒకసారి భూకంప పరిస్థితులు ఏమైనా ఉన్నాయా, అసాధారణ పరిస్థితులు అంటే భూమి సముద్రం ఒక్కసారిగా వెనక్కి వెళ్ళటం ఇట్లాంటివి ఏమైనా గమనిస్తే మాత్రం వెంటనే ఎత్తైన ప్రాంతాలకు వెళ్లాల్సిన అవసరం అయితే ఉంది. అత్యవసర బ్యాగులు కానీ ఆహారం, నీళ్లు, మందులు లాంటివి సిద్ధం చేసుకోవాలి. ఈ ఇన్క్వైరీస్ అనేది హెచ్చరికలు అయితే ఫాలో అవ్వాలి. ఈ జోస్యం గురించి మాత్రం ఎవరు భయపడకండి, ఎందుకంటే ఇది కేవలం ఊహాగానాలు మాత్రమే అని సైంటిస్టులు చెప్తున్నారు. భారతదేశంలో కూడా దాని ప్రభావం తక్కువే ఉందంటున్నారు. సముద్రం యొక్క మీకు ఏమైనా అలళ్ళలో తేడా వస్తే మాత్రం అందరూ జాగ్రత్త తీసుకోవాల్సింది. అది సైంటిఫిక్ అంటే అవుతుంది, జోస్యం ప్రకారమైనా ఏదైనా అది మనం చూస్తే అర్థమవుతుంది కదా అక్కడ. అది ryotatsuki జోస్యం నిజమవుతుందా లేదనేది మరో రోజు గడిస్తే మాత్రం తెలియదు. కానీ ఈ వార్త మాత్రం ప్రపంచవ్యాప్తంగా చాలా టెన్షన్ అనేది రేపుతోంది. మీ అభిప్రాయం ఏంటి? ఈ జోస్యం నిజమవుతుందని చెప్పి మీరు అనుకుంటున్నారా?
ఈ కా మీకు మీ కామెంట్స్ ఈ తెలియజేయండి. కంపల్సరీగా మన వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోకండి. Telugu Journalist ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.